ఇదిగోండి బాగా కలిపేయాలి. నాకు వాటర్ పోయికోకుండానే నాకు ఈ పెరుగు సరిపోతుంది. తర్వాత ఈ పెరుగు అంతా ఇలా పైనుంచి వేసేసుకోవాలి. ఆ కూరలోకి కూడా నంచుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటాయండి మజ్జిగ మిరపకాయలు. అంటే ఇష్టపడని వాళ్ళు అంటే ఎవరు ఉండరు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఇదిగోండి సల్ల మిరపకాయలు చేస్తున్నానండి. ఇదిగోండి 2 కేజీలు మిరపకాయలు తీసుకున్నామండి. కరెక్ట్గా ఈ సైజు తీసుకోవాలన్నమాట. బాగా పెద్దవి తీసుకుంటే మనం ఫ్రై చేసుకునేటప్పుడు బాగోదు, పెద్ద కళాయి పెట్టాల్సి వస్తుంది, ఎక్కువ నూనె పోయవలసి వస్తుంది. అందు గురించి మీడియం సైజు, ఈ సైజు తీసుకుంటే సరిపోతుంది. మేము ఏరు మరీ తీసుకొచ్చామండి. ఇదిగోండి అన్నీ ఒకటే సైజు ఉన్నాయి మిరపకాయలు. కొంచెం లావుగా ఉండి తీసుకోవాలన్నమాట. అప్పుడే మిరపకాయలు మజ్జిగలో ఊరిన తర్వాత ఎండిన తర్వాత కూడా కొంచెం ఓ మాదిరిగా ఉంటాయి. మరీ సన్నటి తెచ్చుకోకూడదండి. సన్నటి మిరపకాయలు అయితే కారం ఉంటాయి, ఇవైతే కారం ఉండవు, కమ్మగా ఉంటాయి అన్నమాట ఇవి మజ్జిగలో ఊరిన తర్వాత. ఓకే అండి, వీటిని ఇప్పుడు ఏం చేయాలంటే ఈ తొడాలు ఉన్నాయి కదండి, తొడాలు కొంచెం సగం కట్ చేసేయాలి. ఇలాగా ఇలా సగం కట్ చేయలేదనుకోండి, పూర్తిగా ఉందనుకోండి, ఇలాగా మనం కళాయిలో వేగించేటప్పుడు మనకి పూర్తిగా వేగదు మిరపకాయ, ఈ తొడమ అడ్డం వస్తుంది అనమాట. అందు గురించి ఇది కొంచెం సగం వరకు కట్ చేసేసుకుని వేసుకోవాలి. ఇదిగోండి ఇలా కట్ చేసుకుని వేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది మిరపకాయ కూడా చూడడానికి. అలాగే మనం వేగించుకునేటప్పుడు పూర్తిగా వేగుతుంది అనమాట. కొన్ని మిరపకాయలు చూడండి తొడలు అడ్డు వచ్చి, మీరు బాగా గమనించండి ఈసారి మిరపకాయలు వేగించేటప్పుడు తొడమ అడ్డు వచ్చింది అంటే మిరపకాయ పూర్తిగా వేగదు, ఒక సైడ్ వేగుతుంది, ఒక సైడ్ వేగదు అనమాట. అందు గురించి ఇలా కట్ చేసేసుకోవాలి. అలాగని పూర్తిగా తీయకూడదు కూడాను, పట్టుకుని తినడానికి బాగోదు. అందుకని కొంచెం కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మధ్యలో ఇలా ఒక ఘాటు పెట్టుకుంటే సరిపోతుంది. పూర్తిగా ఈ చివరి నుంచి ఈ చివరి వరకు పెట్టకూడదండి. మనం మజ్జిగలో వేసి ఎండబెట్టేసరికి ఇలా విడిపోతాయి అన్నమాట. మిరపకాయ ఇలా విడిపోతుంది, అందు గురించి పూర్తిగా పెట్టకూడదు. ఇదిగో ఇంతే పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, తొడలు కట్ చేయడం వల్ల ఇలాగా కొంచెమే ఘాటు పెట్టుకోవడం వల్ల నూనె కూడా ఎక్కువ పట్టుకోకుండా నైస్గా వేగుతాయి అన్నమాట. ఓకే అండి, అన్నీ ఇదే విధంగా ఘాట్లు పెట్టేసుకోవాలండి.
సమ్మర్ వచ్చేసింది కదండి, సమ్మర్ పనులు స్టార్ట్ అయిపోయినాయి. అప్పుడే ఎప్పుడో స్టార్ట్ అయిపోయినాయి. నేనైతే మా అమ్మాయికి డెలివరీ అవ్వకముందే నేనైతే కారం, కూర కారం మాత్రం ప్రిపేర్ చేసేసుకున్నాను. నేను వీడియో కూడా అప్లోడ్ చేశాను కదండి. ఎందుకంటే కొన్ని కొన్ని పనులు అడ్వాన్స్గా ఉండాలన్నమాట. చూడండి, అనుకోకుండా సడన్గా డెలివరీ అయిపోయింది. డెలివరీ అవడంతో నాకు కొన్ని పనులు ఆగిపోయినాయి. వీడియోస్ కూడా నేను సరిగా చేయలేదు కదండి. అందు గురించి ముందే కొన్ని కొన్ని ప్రిపేర్ చేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు మిరపకాయలు వేస్తున్నాను. మేఘం పట్టేసింది. చూద్దాం ఎలా ఉంటుందో. నేను ఎప్పుడు మిరపకాయలు వేసినా ఖచ్చితంగా మేఘం పడుతుంది, వర్షం వస్తుందండి. అన్ని ముచ్చుకలు ఇలా కట్ చేసుకుంటూ ఇలా చీల్చేసేసుకుంటే చాలా ఈజీ అండి మిరపకాయలు, ఊర మిరపకాయలు చేసుకోవడము. చక్కగా ఏదైనా పప్పుచారు పెట్టుకున్నప్పుడు కానీ, పులుసులు పెట్టుకున్నప్పుడు కానీ ఒక్క రెండు మిరపకాయలు చక్కగా వేగించుకొని తిన్నామంటే ఎంత బాగుంటుందండి. అసలు నాన్ వెజ్లు కూడా ఎందుకు పనికిరావన్నమాట. అన్నీ ఇదే విధంగా ఘాట్లు పెట్టేసుకోవాలండి. నేను 2 కేజీలు మాత్రమే వేస్తున్నాను, ఇంకా మళ్ళీ తర్వాత వేస్తానండి. ఎందుకంటే ఒకసారే మనం మజ్జిగలో వేయటానికి కుదరవు ఇవి, కొంచెం కొంచెం వేసుకోవాలి. 2 కేజీలు మించి వేసామనుకోండి బాగోదు. ఒకవేళ ఎండ సరిగా రాలేదనుకోండి కొంచెం ప్రాబ్లం అవుతుంది అనమాట. అందుకని తక్కువ తక్కువ వేసి చేస్తాను నేను. ఇదిగోండి, అన్ని ఘాట్లు పెట్టేసి తొడాలు సగానికి కట్ చేసేసానండి. ఎంత నీట్గా ఉన్నాయో చూసారండి మిరపకాయలు. ఇలా చేసుకుంటే మనకి మిరపకాయలు ఎండిపోయిన తర్వాత చాలా నీట్గా కనిపిస్తాయి. వేగించుకునేటప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది లేకోకుండా వేగించుకోవచ్చు అనమాట. ఇప్పుడు 2 కేజీల మిరపకాయలకి ఇదిగోండి 2 లీటర్ల పెరుగు పట్టానండి. 2 లీటర్ల పెరుగుకి కొంచెం తీసేసానులేండి, మేము భోజనం చేసేటప్పుడు కొంచెం తీసేసాను. ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే ఈ పెరుగంతా కొంచెం కొద్దిసేపు ఇలాగా గిలకొట్టాలన్నమాట. చిక్కగా అయిపోయింది కదండి. ఇలా అయిన తర్వాత ఇదిగోండి, ఇలా అయిపోయిన తర్వాత ఈ 2 కేజీల మిరపకాయలకి ఇదిగోండి 150 గ్రాములు ఉప్పు తీసుకుంటున్నాను, కళ్ళుప్పు. ఇదిగోండి, ఉప్పు చాలా తక్కువగా వేస్తానండి నేను, ఎందుకంటే ఇవి మిరపకాయలు ఉప్పు ఎక్కువ లాగేస్తాయి, అందుకని తక్కువే వేసుకోవాలి. పైగాను మనకి ఎండేసరికి ఉప్పు ఉప్పుగా అయిపోతాయి అన్నమాట, బాగోదు తినడానికి. అందుకని నేను ఉప్పు మాత్రం చాలా తక్కువగా లైట్గా వేస్తున్నాను. మీరు మీ టేస్ట్ తగినట్టుగా వేసుకోవచ్చు. ఓకే, ఇలా ఉప్పు ఈ పెరుగులోనే వేసేసుకోవాలండి. ఇదిగోండి, అలాగే ఒక హాఫ్ చెంచా పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలండి.
ఉప్పు కూడా బాగా కరిగిపోవాలన్నమాట ఈ మజ్జిగలో. మజ్జిగ కాదులేండి, ఇంకా నేను నీళ్ళు పోయలేదు, పెరుగు అనమాట. ఇది పెరుగునే ఇలాగ కలుపుతున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ బేషన్లో వేసేసుకుందామండి. ఇప్పుడు ఈ పెరుగులో మిరపకాయలు వేసేసుకోవాలి. అంటే ఈ పెరుగులో నేను నీళ్ళు ఎందుకు పోయలేదంటే ఆల్రెడీ కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉన్నది కదండి పెరుగు, అంటే పైకి కొంచెం వాటర్ వచ్చింది కదా, దాంతో సరిపోతుంది అనేసి నేను అసలు నీళ్ళు పోయలేదు, ఉట్టి పెరుగే కలిపేస్తున్నాను. ఇలా కలుపుకోవడం వల్ల కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయి అన్నమాట. పెరుగు గడ్డ పెరుగులా ఉన్నదనుకోండి, నీళ్ళేమి లేవనుకోండి, అటువంటప్పుడు కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ డబ్బాలో వేసేసుకోవచ్చండి ఇవి. ఎందుకంటే మజ్జిగ, ఉప్పు, మిరపకాయలే కాబట్టి ఇందులో వేసి ఊరేసేసి 2 రోజులు మనం ఎండలో వేసుకోవచ్చు అనమాట. అదే స్టీల్ దాంట్లో కానీ అలాగే ఇలాగా అల్యూమినియం దాంట్లో కానీ ఉంచకూడదు, ఎందుకంటే ఉప్పు ఉన్నది కదండి ఇందులో, ఉప్పు తినేస్తుంది అనమాట. ఇదిగోండి బాగా కలిపేయాలి. నాకు వాటర్ పోయకోకుండానే నాకు ఈ పెరుగు సరిపోతుంది. మనం ఘాట్లు పెట్టాం కదండి మిరపకాయలకి, ఇదిగో ఘాట్లు పెట్టాం కదండి, వీటిలోకి వెళ్ళేటట్టు పెరుగు కొద్దిసేపు కలపాలన్నమాట. ఇలా కలిపితేనే ఘాట్లలో నుంచి మిరపకాయ లోపలికి పెరుగు వెళ్తుంది. అప్పుడే మనకి కమ్మగా ఉంటుంది. కొంచెం ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు ఉప్పుగా బాగుంటాయి అన్నమాట. ఇంకొకటి పెరుగు కొంచెం పులవాలండి. నేను రాత్రి పెరుగు తోడు పెట్టాను, ప్రొద్దుటికి చక్కగా తోడైపోయింది. మళ్ళీ ప్రొద్దుటి నుంచి ఇప్పుడు ఈవినింగ్ వరకు నేను బయటే ఉంచాను, ఫ్రిడ్జ్లో పెట్టలేదు. సాయంకాలం వరకు బయట ఉంచామనుకోండి, ఇది సమ్మర్ కాబట్టి చక్కగా పులుస్తుంది అనమాట. పులిస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. ఇదిగోండి, కనీసం ఒక 5 నిమిషాలన్నా ఇలా కలుపుతూ ఉండాలి. అప్పుడే ఈ మిరపకాయలకి ఈ పెరుగు, ఉప్పు ఇది బాగా పట్టుకుంటుంది. ఇలా కలిపేసిన తర్వాత ఇదిగోండి డబ్బాలో వేసేసుకుందాము.
ఫస్ట్ ఈ మిరపకాయలు అన్నీ వేసేసుకున్న తర్వాత ఇందులో పెరుగు ఉంటుంది కదండి, ఇది లాస్ట్ పైనుంచి వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ఏం చేయాలంటే, నేను ఈరోజు నైట్ వేస్తున్నాను కదండి, రేపంతా ఉంచేస్తాను, ఎల్లుండ ఎండలో పెడతానమాట. మరీ 3 డేస్ వరకు కదపకోకుండా ఉంచకూడదండి, బాగోదు, స్మెల్ వస్తాయి. అందుకని ఈరోజు నైట్ నుంచి ఎల్లుండి మార్నింగ్ వరకు ఉంటే సరిపోతుంది. రేపు మళ్ళీ ఏం చేయాలంటే, రేపు ఒకసారి మళ్ళీ ఒక చెయ్యి పెట్టి ఒకసారి కలపాలి. కలిపితే కింద నుంచి మీదకి తిరుగుతాయి అన్నమాట ఇవి. అంటే కింద మీదకి, మీద కిందకి వస్తాయన్నమాట. అప్పుడు ఇంకా బాగా ఈ పెరుగు ఈ మిరపకాయలు బాగా పీల్చుకుంటాయి. ఇదిగోండి, ఇలా వేసేసిన తర్వాత ఈ పెరుగు అంతా ఇలా పైనుంచి వేసేసుకోవాలి. ఇదిగోండి, మిరపకాయలు వేసేసిన తర్వాత మనం పైనుంచి ఈ పెరుగంతా, మిగిలిన పెరుగంతా వేసేస్తాం కదండి. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి ఇలాగ కిందకి మీదకి ఇలా కలిపేసుకుంటే చక్కగా ఘాటులో నుంచి పెరుగు లోపలికి వెళ్తుంది అనమాట. ఇలా కొంతమంది ఏం చేస్తారంటే పైన వెయిట్ పెడతారు ఈ మిరపకాయలు ములగడానికి. అలా ఏం పెట్టక్కర్లేదండి. అలా పెడితే అడుగునున్న ఏమవుతాయి అంటే నలిగిపోతాయి అన్నమాట. మిరపకాయలు నలిగిపోయి కొంచెం పేస్ట్ కింద అయిపోయినట్టు అయిపోతాయి కొన్ని. ఓకే, అలా చేయకూడదండి. ఇలా ఉంచేయాలి. ఇలా ఉంచేసి రేపు మళ్ళీ ఒకసారి కానీ రెండుసార్లు కానీ మళ్ళీ చేయి పెట్టి ఇలా కలిపేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. పై కిందకు వస్తాయి, కింద పైకి వెళ్తాయి అన్నమాట. ఓకే అండి, ఇప్పుడు మూత పెట్టేసి ఉంచేయాలండి. మళ్ళీ ఎల్లుండి మార్నింగ్ ఎండలో పెట్టాలన్నమాట. బాగా ఎండ కాసేటప్పుడు వేసుకోవాలండి మిరపకాయలు. ఎండ లేనప్పుడు వేసుకుంటే మాత్రం మిరపకాయలు పాడైపోతాయి. ఎందుకంటే ఒక్కరోజు రెండు రోజుల్లోనే ఎండిపోవాలన్నమాట ఇవి. అప్పుడే చక్కగా వైట్గా ఉంటాయి, టేస్ట్గా కూడా ఉంటాయి. లేదంటే కొంచెం ముడిద వాసన వచ్చినట్టుగా వస్తాయి. ఎందుకంటే పెరుగు కదండి, పెరుగులో వేస్తాం కదా, అందుగురించి స్మెల్ వస్తాయి. ఓకేనండి, ఎల్లుండి మళ్ళీ ఎండలో వేసేటప్పుడు చూపిస్తాను మీకు.
ఇదిగోండి, మిరపకాయలు వేసిన తర్వాత కింద నుంచి మీదకి 2 సార్లు కదిపానండి. ఎందుకంటే పైన మిరపకాయలకి పెరుగు కూడా బాగా పట్టాలి కాబట్టి 2 సార్లు కలిపాను అనమాట. ఇలా కలిపేసిన తర్వాత నెక్స్ట్ డే నేను ఇదిగోండి ఎండలో వేసేస్తున్నాను. ఎండ రాదేమో అని డౌట్ పడ్డామండి. నేను మిరపకాయలు మజ్జిగలో వేసినప్పుడు మేఘం పట్టిందనమాట. వర్షాలు వస్తాయని చెప్పారు కదండి, అందు గురించి కొంచెం డౌట్ పడ్డాను. కానీ ఎండ అయితే ఫుల్గా వచ్చేసింది అనమాట. నేను 8కే చూడండి ఎంత ఎండగా ఉందో, 8ంటికే వేసేస్తున్నాను నేను మిరపకాయలు పైకి తీసుకొచ్చి. బాగా పలచగా వేయాలండి, అప్పుడే బాగా ఎండుతాయి. ఒకదానికొకటి తగలుకోకుండా చక్కగా పలచగా దేనికదే విడివిడిగా వేసినట్టుగా వేయాలన్నమాట.
ఇదిగోండి అన్నీ వేసేసాను. ఈ మిరపకాయలు ఎండబెట్టేసిన తర్వాత పెరుగు మిగులుతుంది కదండి, ఈ పెరుగు పడేయకూడదు, అలాగే ఉంచాలి. మళ్ళీ సాయంకాలం ఇవి ఎండిన తర్వాత సాయంకాలం మళ్ళీ అదే పెరుగులో తిరిగి వేసేసుకోవాలండి. ఒక్కరోజే వేసాను నేను అలాగా. చాలామంది ఏం చేస్తారంటే 2 డేస్ వరకు 2 టైమ్స్ వేస్తారు. నేను ఒక్కసారే వేసానండి. ఎందుకంటే 2-3 సార్లు వేసుకుంటే ఇంకా టేస్ట్ అనిపించవు, కలర్ చేంజ్ అయిపోతాయి, బాగోవన్నమాట, స్మెల్ వస్తాయి. అందు గురించి ఇదిగోండి సాయంకాలానికి ఎంత బాగా ఎండినాయో. ఇది నేను సాయంకాలం తీసుకొచ్చేసి ఇవి మళ్ళీ పెరుగులో వేసేస్తున్నాను. ఒక్కసారే వేసానండి, ఒకసారి వేసుకుంటే సరిపోతుంది అనమాట. లేకపోతే మిరపకాయలు విడిపోయినట్టుగా అయిపోతాయి, నైస్గా ఉండవు. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి మళ్ళీ చేయి పెట్టేసి బాగా ఈ పెరుగు ఈ మిరపకాయలు పెట్టేటట్టు కలిపేసాను. ఇలా కలిపేసి నైట్ ఉంచేసి మళ్ళీ మార్నింగ్ ఎండలో పెట్టేశానండి. చూడండి సాయంకాలానికి ఎంత బాగా ఎండిపోయినాయో, ఇంకా పచ్చిగా ఉన్నాయండి. ఇదిగోండి సాయంకాలానికి అయితే ఈ విధంగా ఎండినయ్యి. ఇంకా 2 డేస్ బాగా ఎండితేనే కానీ మనం వేగించుకోవడానికి బాగోదన్నమాట. కానీ కలర్ చూడండి ఎంత బాగున్నాయి, ఒక్కరోజు వేసుకుంటేనే ఇలా ఉంటాయి. ఇదిగోండి నెక్స్ట్ డే మళ్ళీ ఈ విధంగా ఉన్నాయన్నమాట. బాగా ఎండిన తర్వాత చూడండి గలగలమంటూ చక్కగా ఎండిపోయినాయి. ఇలా ఇరిపితే టక్కన విరగాలండి, అప్పుడే బాగా ఎండినట్టు అనమాట. లేకపోతే లోపల ఏమన్నా కొంచెం పచ్చిదనం ఉన్నదంటే మజ్జిగలో వేసినవి కాబట్టి తొందరగా స్మెల్ వచ్చేస్తాయి. ఇదిగోండి తీసుకొచ్చేసానండి, చక్కగా ఎండిపోయినాయి కాబట్టి. ఇంక ఇవి మనం ఏదైనా ఒక డబ్బాలో కానీ అలాగే ఏదైనా గాజు సీసాలో కానీ వేసి స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి జాగ్రత్తగా చేసుకుంటేనే. ఇప్పుడు నేను కొన్ని వేగించి చూపిస్తాను మీకు. ఇదిగోండి మీకోసం ఒక చిన్న కళాయి పెట్టాను, చిన్న కళాయిలోనే వేగిస్తున్నాను అనమాట. ఎందుకంటే తొడాలు సగం వరకు తీసేస్తే ఎంత ఈజీగా వేపుకోవచ్చో మీకు చూపించడం కోసం ఈ చిన్న కళాయి పెట్టి వేగిస్తున్నాను నేను. ఇదిగోండి కొన్ని వేసి వేగిస్తున్నాను. చూసారా చిన్న కళాయిలో ఎన్ని పట్టినాయో. ముచ్చికలు మాత్రం ఎటువంటి అడ్డు లేకోకుండా చాలా నీట్గా వేగుతాయి అన్నమాట. ఇలా కొంచెం వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. అంతేనండి, ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు లేటు, ఒకటి టేస్ట్ చూసేద్దాం పదండి.
ఇవిగండి ఊరమిరపకాయలు భలే వచ్చినాయండి చక్కగా, ఎంత చిన్నగా ఎంత అందంగా ఉన్నాయో చూసారా. నేను ముచ్చి కట్ చేశాను కదండి, ఈ కట్ చేయడం వల్ల చక్కగా అందంగా ఉన్నాయి. ప్లస్ మనం చిన్న మూగుడు పెట్టుకుని కూడా వేగించుకోవచ్చు అనమాట. చూపించాను కదండి ఏ విధంగా వేగించానో. చిన్న మూగుడు పెట్టి అలాగే తక్కువ నూనె వేసి కూడా వేగించుకోవచ్చు. ఇదిగోండి, ఇది అప్పుడే మనకి నిలవ ఉంటాయి పాడవకోకుండా. బాగా ఎండిపోవాలి, బాగా ఎండిపోతేనే ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. నేను 2 కేజీలే చేశానండి, ఎందుకంటే లాస్ట్ ఇయర్ చేసిన మిరపకాయలు ఇంకా ఉన్నాయి నాకు. ఈ సంవత్సరం కూడా నాకు మళ్ళీ వీడియో చేయాలి కాబట్టి నేను తక్కువ మోతాదులో చేశాను. పిల్లలకి అవసరమైతే ఇంకా చేస్తాననుకోండి. ఇదిగోండి మిరపకాయలు వేగించడం చూసారు కదా, ఇదిగోండి <laughs> భలే ఉంటాయి, ఉట్టి తినేయచ్చు అనమాట. నేను ఇప్పుడు రైస్లో పెట్టుకుని తింటలేదండి, ఉట్టి తినడానికి వేయించాను. భలే ఉంటాయి.
ఒకటి.
తీసుకోండి తీసుకోండి. అసలు ఫస్ట్ మీకే పెడతాను చూడండి. నేను వేసిన ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయిందండి, ఎక్కువ తక్కువ కాకోకుండాను.
మళ్ళీ కరకరలాడుతున్నాయి.
సాల్ట్ అంటే సాల్ట్ ఏమీ ఎక్కువ అవ్వలేదు కదా,
సాల్ట్ ఎక్కువ లేదు, కారం కూడా లైట్గా కారం ఉంది.
సాల్ట్ తక్కువ. కొంచెం లైట్గా కారం ఉన్నాయండి, కారం ఉండాలి లైట్గాను, అప్పుడే బాగుంటాయి. ఈ మిరపకాయలు పప్పు, పప్పుచారులోకి, అలాగే దద్దోజనం ఇటువంటి వాటిలోకి చాలా బాగుంటాయండి నంచుకోవడానికి. 2-3 మిరపకాయలు అయితే సరిపోతాయి అన్నమాట పర్సన్కి. ఇలా ఇదిగోండి చక్కగా ఇలా వేగించుకుని పక్కన పెట్టుకుంటే అసలు కూరలున్నా కూడా ఇవి తినాలనిపిస్తుంది అనమాట. కూరలోకి కూడా నంచుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటాయండి. మజ్జి మిరపకాయలు అంటే ఇష్టపడని వాళ్ళు అంటే ఎవరు ఉండరు. ఇదే విధంగా ట్రై చేయండి. ఇలా కట్ చేసుకోవడం ఇది పెద్ద వీడియోనా అని అనుకోవచ్చు మీరు. కట్ చేసుకోవడం కూడా ఇలా లోపల ఎలా చీరానండి, లైట్గా చీరుకోవాలి. లైట్గా చీరుకుంటేనే మనకి మిరపకాయ ఈ విధంగా ఉంటుందన్నమాట. లేదంటే విడిపోతుంది. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు చీల్చేసామనుకోండి విడిపోతుంది అనమాట. ఓకే, చిన్న ఘాటు పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye. చక్కగా లైట్గా కారం కారంగా చాలా బాగున్నాయి, కమ్మగా ఉన్నాయి. <laughs>